ఈ ఘటన జరిగిన విషయంపై చంద్రబాబు ఏమన్నారో మాటల్లో విందాం.
వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మన మీటింగ్ ప్రారంభించుకునే ముందే ఈరోజు ఈ గ్రామానికి వచ్చే సమయానికే నాకు ఒక దుర్వార్త వచ్చింది. నిన్న మొన్న పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకుని టెక్నాలజీని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. అదే సమయంలో నేను ఒకే టార్గెట్ పెట్టుకున్నా, ఎవరూ చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయి ఇద్దరు మాత్రం చనిపోయే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఒక అతను పడవ ఉందంటే అక్కడికి వెళ్ళిపోయి దాన్ని బయట తీసుకురావడానికి ప్రయత్నం చేసి అతను చనిపోయాడు. ఇంకొక అతను ఉదయం అయితే ఎక్కడికి నేచురల్ కాల్స్కి వెళ్తూ ఉంటారు, అలాంటి పోవద్దని చెప్పినా బయట వెళ్ళి చెట్టు పడిపోయి ఒక ఆయన చనిపోయాడు. కానీ ఈరోజు మీరు చూస్తే కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు. అందుకే ఒక పక్క దాన్ని ఇది చేస్తూనే అమాయకులు చనిపోయారు, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా. ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదనేది నా భావన. ప్రాణం విలువైనది. అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతతోనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కుటుంబాలకు నా ప్రాణ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ మన నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు, దేవుని కోసరం పోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా మనమందరం నిమిత్త మాత్రలం. ఓసారి సంఘటనలు జరుగుతాయి, జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాలను కూడా మీతో మళ్ళీ మాట్లాడతాను. కాశీబుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కొండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఓకేమ్మా, కూర్చోండి, స్టార్ట్ చేయండి.
ఈ సభకు విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ఏ శ్యాంప్రసాద్ గారిని సభకు స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన రా
నేను పెద్దన్న గారి పల్లె గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మన మీటింగ్ ప్రారంభించుకునే ముందే ఈరోజు ఈ గ్రామానికి వచ్చే సమయానికే నాకు ఒక దుర్వార్త వచ్చింది. నిన్న మొన్న పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకుని టెక్నాలజీని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. అదే సమయంలో నేను ఒకే టార్గెట్ పెట్టుకున్నా, ఎవరూ చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయి ఇద్దరు మాత్రం చనిపోయే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఒక అతను పడవ ఉందంటే అక్కడికి వెళ్ళిపోయి దాన్ని బయట తీసుకురావడానికి ప్రయత్నం చేసి అతను చనిపోయాడు. ఇంకొక అతను ఉదయం అయితే ఎక్కడికి నేచురల్ కాల్స్కి వెళ్తూ ఉంటారు, అలాంటి పోవద్దని చెప్పినా బయట వెళ్ళి చెట్టు పడిపోయి ఒక ఆయన చనిపోయాడు. కానీ ఈరోజు మీరు చూస్తే కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు.
అందుకే ఒక పక్క దాన్ని ఇది చేస్తూనే అమాయకులు చనిపోయారు, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా. ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదనేది నా భావన. ప్రాణం విలువైనది. అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతతోనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కుటుంబాలకు నా ప్రాణ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ మన నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు, దేవుని కోసరం పోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా మనం అందరం నిమిత్త మాత్రలం. ఓసారి సంఘటనలు జరుగుతాయి, జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాలను కూడా మీతో మళ్ళీ మాట్లాడతాను. కాశీబుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కొండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
దీనిపై మరింత సమాచారం Live పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, చెప్పండి, కాశీబుగ్గ ఆలయంలో జరిగిన తొక్కిసలాటకు కారణాలేంటి, ప్రధాన కారణాలు?
యా ప్రధాన కారణాలు వచ్చేసి మనం చూసుకుంటే ఈ ఆలయ కెపాసిటీ ఏదైతే మూడు వేలు ఉందో ఒక్కసారిగా భక్తులు అధికంగా రావడంతో ఏదైతే ఆ పైన పూలింగ్ ఏదైతే ఉందో అది ఒక్కసారి కింద పడి ఆ ఆ భక్తుల మీద పడడంతో ఊపిరాడక చనిపోయారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ మృతుల సంఖ్యలో మొత్తం ఇప్పుడు తొమ్మిది మంది అన్నారు, కానీ ఇప్పుడు పదికి చేరినట్టు మనకు సమాచారం వస్తుంది. అయితే తొమ్మిది మంది మహిళలు ఉన్నారు, ఒక విద్యార్థి ఉన్నారని మనకు ఇక్కడ చెబుతున్నారు అధికారులు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ మృతుల వివరాలు చూసుకుంటే ఎడూరి చిన్నం చిన్నమ్మి ఆవిడ వచ్చేసి రామేశ్వరం టెక్కలి ప్రాంతానికి చెందినవారు. రాపాక విజయ ఆ పిట్టలస టెక్కలికి చెందినవారు. మురిపింటి నీలమ్మ వజ్రపు కొత్తూరు ఇక్కడ. తర్వాత దువ్వ రాజేశ్వరి మందస, చిన్ని యశోదమ్మ నందిగాం, రూప మందస, లోట్ల నిఖిల్ ఆ సోంపేట, డొక్కర అముదమ్మ పలాస, బోర బృందావతి మందస. ఎక్కువగా చూసుకుంటే మృతుల సంఖ్య ఎక్కువగా చూసుకుంటే టెక్కలి, వజ్రపు కొత్తూరు, మందస, సోంపేట, పలాస వారు ఉన్నారు. ఇంకా పది మంది అంటున్నారు, ఇంకొక ఒక వివరాలు రావాల్సి ఉంది. ఈ తొమ్మిది మంది అయితే మృతి చెందినట్టు మనకి ఇప్పుడు వస్తున్న సమాచారం.
రైట్ పృథ్వీ, ఎక్కువ మరణంలో మరణించిన వారిలో మహిళలు ఎక్కువ అనిపి కనిపిస్తున్నారు.
యా సాధారణంగా ఈ తొక్కిసలాట ఘటనల్లో జరిగేదే అది. ఆ ఈ మహిళలు బలహీనంగా ఏదైతే ఆ ఒక్కసారిగా ఆ ఊపిరాడక ఒకరి మీద ఒకరు పడిపోయి జనాలంతా ఒక్కసారి ఆ ఫ్లోటింగ్ లో ఒక్కసారి పడిపోవడం ద్వారా ఇలాంటి ఆ ఉపద్రవాలు సంభవిస్తుంటాయి అప్పుడు ఆ మనకి చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. ఆ ఒక్కసారి ఏదైతే ఒక్కసారిగా మీద పడడంతో ఆలయం కూడా ఆ చిన్నగా ఉండడం, ఒకసారి ఆ మీద పడడం ఆ ఈ ఘటన సంభవించిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మంత్రి అచ్చెన్నాయుడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే చికిత్స పొందుతున్నారో అక్కడికి వెళ్ళి పరామర్శించ పరామర్శలు చేస్తున్నారు. అలాగే జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, కూటమి నాయకులు, అలాగే వైసీపీ నాయకులు అందరూ కూడా ఘటనా స్థలానికి ఈ గుడి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుంటున్నారు. చేరుకొని అందరూ పరామర్శలు అయితే అవుతున్నాయి. ఇప్పటికే సీదిరి అప్పలరాజు, మన వైసీపీ నుంచి చూసుకుంటే సీదిరి అప్పలరాజు కానీ, ధర్మాన ప్రసాదరావు కానీ, కృష్ణదాస్ వీరందరూ ఇప్పటికే వచ్చారు. దీనిపై చంద్రబాబు నాయుడు కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పటికే సానుభూతి స్పష్టం చేయడం మనం చూసాం. ఇది శ్రావణి అప్డేట్.
రైట్ పృథ్వీ, భక్తులైతే అధిక సంఖ్యలో వస్తారని పోలీసుల అధికారులకి ఎలాంటి సమాచారం అయితే ఆలయ నిర్వాహకులు ఇవ్వలేదని చెప్తున్నారు. ఒకవేళ ఇచ్చి ఉంటే మాకు సో వాళ్ళకి భద్రతా ఏర్పాట్లు చేసేవాళ్ళము అని అంటున్నారు. సో ఇక్కడ అధికారుల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మరి వారి నిర్లక్ష్యం ఎంతవరకు ఉందంటారు?
యా మనం చూసుకుంటే ఇప్పుడు దేవాదాయ శాఖ అధికారులు కానీ, పోలీసు పోలీస్ అధికారులు కానీ అందరూ కలిసి సమన్వయంతో ముందుకెళ్లాల్సిన ఇది ఇది. అయితే ఒక్కసారిగా ఇంత ఉపద్రవం సంభవిస్తుందని వారు ఊహించకుండా ఏదైతే ఆ పోలీసులకు కూడా అధిక అంటే ఇప్పుడు ఈ ఏకాదశి సమయంలో ఇంకా ఎక్కువ స్టాఫ్ మాకు కావాలి, పోలీసులు అధిక భద్రత మనకు కావాలని ఏదైతే అధికారులు ఉన్నారో వారు అప్పటికే చెప్పి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు అక్కడ ఫెయిల్ అయినట్టు మనకు తెలుస్తుంది. అది పావని.
రైట్, ఆలయం అయితే ఓన్లీ రెండు వేల మందికి అయితే పట్టే ఆలయం అంటున్నారు. మరి ఈ రోజు అయితే రెండు వేల ఐదు వందల మంది సారీ పాతిక వేల మంది దాకా వచ్చారు అని చెప్తున్నారు. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
యా ఆలయం అయితే చూసుకుంటే ఇది చిన్న ఆలయమే, ఇక్కడ మూడు వేల మందే పడతారు. కానీ ఒక్కసారిగా ఇరవై ఐదు వేలు తొలి ఏకాదశి కాబట్టి జిల్లాలో ఉన్న ఇతర ఆలయాలకు కూడా, అన్ని ఆలయాలకు కూడా భక్తుల తాకిడి అధికంగా ఉంది. అయితే ఈ భక్తుల తాకిడి అధికంగా ఉండడంతో ఒక్కసారిగా వచ్చి పడడంతో ఈ ఘటన అనేది సంభవించిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయం కూడా చాలా ఒకటే అంటే చాలా చిన్న ఆలయం ఇది. ఆ ఇరవై ఐదు వేల మంది పట్టేంత ఆలయం అయితే కాదు. ఒక్కసారిగా భక్తులు రావడం ముందస్తుగానే వీరి అధికారులు ఏదైతే ఉన్నారో ముందస్తుగానే ప్రణాళిక ప్రకారం ఆ ఆలయానికి వచ్చే భక్తులకి ముందస్తుగానే అంచనా వేసి దానికి తగిన ఏర్పాట్లు అయితే చేయడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు పావని.
రైట్, దీని గురించి అయితే సీఎం చంద్రబాబు అండ్ అనిత, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కూడా మాట్లాడారని చెప్తున్నారు. సో దీని గురించి ఏంటి?
యా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కానీ వీరందరూ ఇప్పటికే ఏదైతే ఉందో స్పందించారు. స్పందించి ఇప్పటికే ఎవరైతే మృతి చెందారో వారందరికీ ప్రగాఢ సానుభూతి కూడా ఇప్పటికే తెలియజేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ బాధితులు ప్రస్తుతం ఆయన పరామర్శిస్తున్నారని చెప్పుకోవచ్చు. పావని,
రైట్, ఈ ఘటనకు మరి బాధ్యులపై ఎటువంటి చర్యలు తీసుకుంటామని అధికారులు అంటున్నారు?
ఈ ఘటనకి బాధ్యులపై చర్యల గురించి అయితే ఇప్పటికి అధికారులు అయితే చెప్పలేదు. కానీ ఖచ్చితంగా ఇది ఈ విషాద ఘటనకి ఖచ్చితంగా సీరియస్ యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది. అధికారులు సస్పెండ్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. Pavani.
Right, thank you Prithvi. Srikakulam Kasibugga Venkateswara ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో పది మంది మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఏకాదశి కావడంతో ఆలయానికి భక్తులు భారీగా తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి రావడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. రైలింగ్ ఊడిపట్టడంతో భక్తులు కింద పడిపోయారు. ఒకరిపై ఒకరు పట్టడంతో పలువురు మృతి చెందారు. ఆలయంలో ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట చోటు చేసుకుందని భక్తులు చెప్తున్నారు.